Sir, A D G P waiting sir.
ఏడీజీబీయా? ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే కాసేపు ముందే సార్.
వాడు పనికొచ్చే విషయాలు చెప్తున్నాడా?
బెదిరించి అడగడానికి వాడేమైనా మామూలు పబ్లికా సార్? అడిగే పద్ధతిలో అడిగితే చెప్తాడు సార్. మీరు కాస్త పర్మిషన్ ఇస్తే వాడి బాడీలో ఉన్న చర్మాన్ని లాఠీలతో ఇంచించుగా ఒలిస్తే చెప్పేస్తాడు సార్.
సరే, అదేంటో చూడండి, నేను సార్ని కలిసి మాట్లాడొస్తాను.
Okay, thank you sir.
సార్.
ఏం జరుగుతుంది Vishal? There is no progress. Home మినిస్టర్కి జవాబు చెప్పడానికి అడ్డమైన కారణాలు వెతకాలా? నీ వల్ల కాదంటే చెప్పు, ఈ కేసుని వేరే వాళ్ళకి అప్పచెప్తాను.
Sir, no sir, we are very close. Salim Rahman, Abel వీళ్ళిద్దరూ చనిపోయిన చోటు నుంచి ఒకే రకమైన ఫింగర్ ప్రింట్స్ మాకు దొరికాయి సార్. జైల్లో వాసుకి హెల్ప్ చేసింది చర్చ్ ఫాదర్ అనే అనుకున్నాం, బట్ ఆయన్ని చంపటానికి కూడా ఎవరో ట్రై చేశారు. ఆ వ్యక్తి ఎవరని తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాం సార్.
సమాధి దగ్గర ఓ వ్యక్తిని పట్టుకున్నారే, వాడి నుంచి ఏ ఇన్ఫర్మేషన్ లేదా?
అవును సార్. సార్, వాడిని ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోజు ఈవినింగ్లోగా we will definitely get something sir. Sir, వాసుని మళ్ళీ కస్టడీలో తీసుకోవాలి, విత్ your permission sir.
వీడు మనిషో గుడ్డో అర్థం కావట్లేదు సార్.
ఏమైంది మైకేల్?
అరచేతులు ఎలా కాయలు కాసే చూడండి. ఎంత కొట్టినా కాచి కూడా మల్లేష్ పేరే చెప్తున్నాడు.
ఎవరా మల్లేష్? వెళ్ళి వెంటనే అరెస్ట్ చేయండి.
అయ్యయ్యో, అది యమకింకర్లుండే ఏరియా సార్. మనం ఇలాంటి యూనిఫామ్స్ వేసుకుని ఆ ప్రదేశానికి వెళ్ళలేం. అక్కడే పాతి పెట్టేస్తారు సార్.
పోన్లేరా, మనోడే కదా, ఏమవుతుందిలే.
కాదన్నా, ఊరంతా మాట్లాడుకుంటున్నారన్నా.
ఓకే, మేము రెడీ.
ఏ
పక్కకెళ్ళా.
పేకాట ఆడుతున్నారన్నా, చిన్న చిన్న పిల్లలన్నా.
జాగ్రత్త, ఆ ఏరియా పిల్లలు వేసి పడేస్తారు. ఇదిగో రేపు రావాలి.
అన్నా, ఈ మధ్య కాస్త ఎక్కువే చేస్తున్నారన్న పిల్లలు, అసలు భయం లేకుండా పోయింది.
మామయ్య, ఈ వారం సరుకు రాలేదంటే
నేనే ఆపాను. ఆ యాదగిరి సరుకు తీసుకెళ్ళాడు కానీ డబ్బులు ఇవ్వలేదు అల్లుడు.
వాడి సంగతి నాకు వదిలే, నేను చూసుకుంటా.
సార్ అంతా రెడీ.
ఇప్పుడు వెలిగించు.
ఎవడు రాడు, వస్తాను.
చెత్త ఏంటమ్మా, చెత్త చెత్త చెత్త.
ఆల్రెడీ వాసుని పోలీస్ కస్టడీలోకి తీసుకుని విచారించారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకని ఐదు రోజులు అడుగుతున్నారు?
సలీం రెహమాన్, ఏబుల్ వీళ్ళిద్దరూ చనిపోయిన స్పాట్ నుంచి మనకు దొరికిన ఫింగర్ ప్రింట్స్ ఒకే వ్యక్తిది.
ఈ రెండు అటాప్సీలు కాకుండా Vasu wife Angel body repost mortem చేసినప్పుడే మాకు అర్థమైంది జేసీ హాస్పిటల్ ఒక పెద్ద క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉందని. దానికైన కరెక్ట్ ఎవిడెన్స్ ఈ ఫైల్లో ఉంది మేడం.
ఏంటి భద్ర మీరనేది? ఇది మెడికల్ క్రైమా?
Yes ma'am.
నిందితుడుగా అరెస్ట్ చేయబడ్డ వాసుని రెండు రోజులు పోలీస్ కస్టడీలో ఉంచాలని ఈ కోర్టు అనుమతినిస్తుంది.
Thank you ma'am. My lord, with your permission నేను వాసుతో ఒక నిమిషం మాట్లాడొచ్చా?
Yes, proceed.
నీ పయనం అయిపోయిందా లేక ఇంకా మిగిలుందా?
ఈ ప్రజలకి మీడియాకి తెలియని ఒక రహస్యాన్ని జడ్జి గారి ముందు పెట్టావు కదా. ఏంజెల్ హృదయం ఎవరి దగ్గరైతే ఉందో వాళ్ళ దారిలోనే నా పయనం.
ఇలా చూడు మల్లేష్, త్వరగా చెప్తే నీకే మంచిది. ఇక్కడి నుంచి ఎవరు నిన్ను బయటికి తీయడానికి రారు. ఇది ఆఫ్ the record Mallesh. చెప్పరా చెప్పరా.
సార్ నేను చెప్పేస్తాను సార్, మొత్తం చెప్పేస్తాను సార్.
పా, ఎన్ని టెస్టులు చేస్తున్నారో, నా వల్ల కావడం లేదు. పిల్లల్ని కనేసరికి సగం సంపాదన అయిపోయేలా ఉంది. ఏదైనా చిన్న హాస్పిటల్లో చూపించుకోవచ్చు కదా.
హే, నువ్వు నా ఏంజల్. మనకు పుట్టబోయేది మన బుజ్జి ఏంజల్. మనమే ఎక్కడ పుట్టామో ఎలా పెరిగామో తెలియకుండా బతికేసాం. కానీ మన బుజ్జి ఏంజల్ ఎలాంటి లోటు లేకుండా పెరుగుతుంది. తన పుట్టిన తర్వాత మన భయాలన్నీ పోయి నీ కళ్ళల్లో ఒక ఆనందం వస్తుంది చూడు, పా! దానికోసం ఎంత ఎదురు చూస్తున్నాను తెలుసా?
ఆ!
ఏమైంది?
ఏ నీ కూతురు తంతుంది. అన్ని ఖర్చులు ఇప్పుడే తగ్గించాలనుకుంటుంది.
తనేమీ అన్నట్లేదు, భయపడొద్దని సైగ చేస్తుంది.
ఏంజెల్ గుండె తీసేసిన విషయం మాకీ మధ్య తెలిసింది. హాస్పిటల్ రికార్డ్స్లో కూడా లేని విషయం ఇది నీకెలా తెలిసింది వాసు? ఫాదరేనా?
ఎవరు లేని నాలాంటి అనాథకు ఎవరు సాయం చేస్తారు ఫాదర్?
దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కంటారు. ఆ దేవుడే ఇప్పుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చారు. నువ్వు అనుకున్నవన్నీ జరగబోతున్నాయి. నువ్వు చేయాల్సిందల్లా నేను చెప్పినట్టు జైల్లో నడుచుకోవడమే.
నేను జైలుకు వెళ్ళి ఆ వ్యక్తిని మీట్ అయ్యాను సార్.
ఇప్పటి వరకు ఎవరినో చంపాలి చంపాలి అంటుండేవాడు.
చెప్పరా, ఇది సలీం రెహమానే కదా? అతని ఫోటో ఇక్కడెందుకు గీసావు?
కానీ ఈ రోజు అతని కళ్ళలో తప్పు చేయబోతున్నట్టు కనిపించింది.
అది నీ పని, వెళ్ళి కనిపెట్టు.
నువ్వు వీడిని చంపలేదని బాగా తెలుసు. ఎవరు నీకు హెల్ప్ చేస్తున్నారు?
ఇతన్ని హత్య చేయడానికి ముందు చాలా టార్చర్ చేశారు.
ఆ దేవుడు
ఎక్కడో చంపేసి ఇక్కడికి తీసుకొచ్చి కాల్చేశారు.
గురి పెట్టాను, తనకు చెప్పేశాను.
కొంచెం అబ్నార్మల్ గానే బిహేవ్ చేస్తున్నాడు.
మీ వల్లైతే వెళ్ళి ఆపుకోండి.
మిగిలినవి వాటికి అవే జరుగుతాయి.
చెప్పేశా.
ఏంజెల్ బాడీని రీపోస్ట్మార్టం చేసినప్పుడు ఫాదర్ ఐసీయూలో అడ్మిట్ అయి ఉన్నారు. అంటే ఫాదర్ కాకుండా బయట వ్యక్తి ఎవరో ఉన్నారు. అతనే కిల్లర్. మనతో పాటు ఉంటూ మనకే తెలియకుండా వాసు కోసం పనిచేస్తున్నాడు.
నాన్నా, క్యారేజ్ కట్టి పెట్టాను, బాగా తినేసి వెళ్ళి శవాలతో ఆడుకో.
ఏమ్మా, అది కాస్త ప్రేమగా చెప్పచ్చు కదా.
చూడు నాన్న, అమ్మ తర్వాత మాకంటూ ఉండేది నువ్వొక్కడివే. ఇలా తినకుండా నీ ఆరోగ్యం పాడు చేసుకుంటే మాకెవరి దిక్కు చెప్పు. ఎలాగో నేను ఉద్యోగానికి వెళ్తున్నాను, నువ్వు హాయిగా ఇంట్లోనే తిని కూర్చోవచ్చు కదా.
నువ్వు ఆఫీసుకు పోవటానికి టైం అవ్వట్లేదా అని అడుగుతుందమ్మా.
తను చెప్పేది నాకు అర్థం అవుతుంది. ఏయ్ జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను, బాయ్.
ఉమ్.
అయ్యో సారీ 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 సారీ, వెళ్ళొస్తానా?
ఏ ప్రియా, నీకెన్నిసార్లు ఫోన్ చేయాలి? ఫోన్ ఎందుకు తీయట్లేదు?
అయ్యో సైలెంట్లో ఉన్నట్టుందక్కా, నేను చూసుకోలేదు.
బాబు స్కూల్ నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నారు, వాడికి అస్సలు బాగోలేదంట.
అయ్యో.